విజయ్ నటించిన అర్జున్ చక్రవర్తి సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. ఇన్స్టాగ్రామ్ సర్వే ఫలితాలు సినిమాకు వచ్చిన అద్భుతమైన రివ్యూలను ధృవీకరిస్తున్నాయి. నిర్మాత శ్రీని గుబ్బల మరియు దర్శకుడు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. విజయ రామరాజు టైటిల్ రోల్ పోషించిన biopic sports drama cinema Arjun Chakravarthy. Vikrant Rudra దర్శకత్వం వహించిన ఈ సినిమాను నిర్మాత శ్రీని గుబ్బల నిర్మించారు. 46 ఇంటర్నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ అందుకున్న ఈ సినిమా ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు వచ్చి ఘన విజయాన్ని అందుకుంది. ప్రేక్షకులు, విమర్శకుల నుంచి అద్భుతమైన స్పందనను అర్జున్ చక్రవర్తి సినిమా పొందింది. అలాగే, ఈ సినిమా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న నేపథ్యంలో makers Arjun Chakravarthy thank you meet నిర్వహించారు. ఈ ఈవెంట్లో డైరెక్టర్ విక్రాంత్ రుద్ర, నిర్మాత శ్రీని గుబ్బల ఇంట్రెస్టింగ్ విశేషాలు చెప్పారు. డైరెక్టర్ విక్రాంత్ రుద్ర మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. సినిమా చూసిన ఆడియన్స్ అద్భుతంగా ఉందని చెబుతున్నారు. చాలా గ్రేట్ ఫిల్మ్ అంటున్నారు. ప్రేక్షకుల రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇంకా చాలామంది సినిమా చూడలేదు. తప్పకుండా ఈ సినిమా చూడాలని, మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను, అని అన్నారు. మీ అందరూ ప్రోత్సహిస్తేనే, ప్రేక్షకులు ఆదరిస్తేనే మా అందరికీ మరో సినిమా తీయడానికి ప్రోత్సాహం దొరుకుతుంది. ప్రేక్షకులు సినిమాని ఆదరించి కలెక్షన్స్ ఇవ్వగలిగితేనే ఇలాంటి మంచి సినిమాలు మీ ముందుకు వస్తాయి. సినిమాకి అద్భుతమైన రివ్యూస్ ఇచ్చిన మీడియా వారందరికీ ధన్యవాదాలు, అని దర్శకుడు విక్రాంత్ తెలిపారు. మా నిర్మాత శ్రీనిగారు లేకపోతే ఈ సినిమా ఉండేది కాదు. ఎక్కడ రాజీ పడకుండా సినిమాలు తీశారు. మా టీం లేకపోతే ఈ సినిమా ముందుకు వచ్చేది కాదు. టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు. ఈ సినిమా మా హీరో గురించి, మా నిర్మాత గురించి చూడాలని కోరుకుంటున్నాను. ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పని చేశారు, అని విక్రాంత్ రుద్ర చెప్పారు. విజయ్ ఆరేళ్లపాటు ఈ సినిమాకి డెడికేటెడ్గా కష్టపడి పనిచేశారు. తప్పకుండా సినిమా చూడండి. దయానంద్ గారు చాలా సపోర్ట్ చేశారు. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా తెలుగు నేర్చుకుంది హీరోయిన్ సిజా రోజ్. చాలా అద్భుతంగా నటించింది, అని విక్రాంత్ రుద్ర అన్నారు. మాకు సపోర్ట్ చేసిన హను రాఘవపూడి గారికి, వెట్రిమారన్ గారికి, అడవి శేష్ గారికి, సంపత్ నంది గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమాకి ఇండస్ట్రీ నుంచి కూడా అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. అందరూ ఈ సినిమాని థియేటర్స్లో చూడాలని కోరుకుంటున్నాను, అని డైరెక్టర్ విక్రాంత్ రుద్ర కోరారు. నిర్మాత శ్రీని గుబ్బల మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. మా సినిమాని సపోర్ట్ చేసిన మీడియా మిత్రులు అందరికీ ధన్యవాదాలు. ఈ సినిమాకి వచ్చిన రివ్యూస్, మేము ఇన్స్టాగ్రామ్లో చేసిన సర్వే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇంత అద్భుతమైన స్పందన ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కరిస్తున్నాను, అని అన్నారు.
యుఎస్లో, ఇండియాలో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. సినిమాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, అని అర్జున్ చక్రవర్తి నిర్మాత శ్రీని గుబ్బల పేర్కొన్నారు. అర్జున్ చక్రవర్తి సినిమా విజయవంతమైన ప్రయాణం గురించి నిర్మాత, దర్శకులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రేక్షకుల అభిమానం, మద్దతుకు ధన్యవాదాలు తెలిపారు.